దూపాడు లో ఉన్న అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో మహిళలపై నేరాలకు సంబంధించిన ఏర్పాట్లు చేసిన అవగాహన సదస్సు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చూసినందుకు బాగుంది కానీ జరిగే
ఎస్, ఫైట్ చేయాలి. సో చూడగానే తెలిసిపోవడానికి మాట్లాడతామని అంటే స్త్రీ వస్తువు కాదు. మనసు ఉంటుంది, శరీరం ఉంటుంది, మెదడు ఉంటుంది, అన్నీ ఉంటాయి. And okay.
మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి.
70s ఆ ఏజ్ నుంచి ఉన్న వాళ్ళే కదా. సో ఈ age group are more vulnerable. It's not just only love.
ఈమె దీపికా పదుకొణె కానీ క్యారెక్టర్ క్యారెక్టర్ అక్కడ పద్మావతి. పద్మావతి ఎందుకు చచ్చిపోతుందన్నా?
వెరీ ఆ పర్సంటేజ్ ఎంతో కొంత ఉంటారు, 0.001% ఆ లేడీస్ ఉంటారులే అన్నట్ల. సో అవన్నీ ఏంటంటే కూడా we need to create awareness programs. ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అంటే ఒకడు ట్రాప్ చేసి ప్రేమించి మోసం చేస్తున్నాడు, ఎంతమందిని ట్రాప్ చేయగలడు అనేది ఆడపిల్లలు ఆలోచించట్లా. ఏదో రెండు మూడు మాటలు చెప్పేసి, వాడి పెళ్ళై కూడా ఉండొచ్చు, పెళ్ళైనా కూడా వాడు ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళి మంచి మాటలు చెప్పి ట్రాప్ పడితే ఆడపిల్లలు ఆలోచించే ఆ స్టేజ్ లో ఉండట్లా. వాడికి ఆల్రెడీ పెళ్ళయిందే, ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నాడే, రేపు నన్ను మోసం చేయడని ఏంటి గ్యారంటీ అని ఆ విధంగా ఆలోచించట్లేదు. సో ఆ విధంగా ఆలోచించకుండా ట్రాప్ లో పడిపోయి వాళ్ళ లైఫే కాదు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ అంతా కూడా స్పాయిల్ చేసుకొని ఇలాంటి మీరు అన్నట్టు ఏదైతే ఇన్సిడెంట్స్ ఉన్నాయో అలాంటి వాటి జరిగి ఎవరి లైఫ్ అయినా స్పాయిల్ అయినా అల్టిమేట్లీ ఆడపిల్లే కదా. సో అవన్నీ కూడా జరుగుతున్నాయి. అవన్నీ అరికట్టడానికి ప్రతిదీ కూడా గవర్నమెంట్ చాలా వరకు చేస్తుంది, కానీ మనుషుల్లో కూడా మార్పు రావాలి. అది
వల్ల ఇండియన్స్ వల్ల మీకు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి. అంత మాత్రాన మీరు వాటి వైపు ఎటువంటి పరిస్థితుల్లో మొగ్గు చూపకూడదు. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులు మన లైఫ్ లో 25% మాత్రమే ఉంటారు. అదే భర్త, మన కాబోయే లైఫ్ పార్ట్నర్ 75% మన జీవితంలో ఉంటారు. భర్త, పిల్లలు వీళ్ళంతా నెక్స్ట్ లైఫ్ లో మన జీవితంలో ఉంటారు. అటువంటి పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడానికి మీ ఏజ్ సరిపోతుందా చెప్పండి? ఇది కరెక్ట్ ఏజా? మీరు పెద్ద పిల్లలా చిన్న పిల్లలా? చిన్న పిల్లలే కదా. ఎవరైనా పెద్దలం అయిపోయినామని భావిస్తున్నారా? ఇంజనీరింగ్ అయిపో వచ్చేస్తాము, మాకేముంది, అయిపోతేనే మాకు జాబ్ వచ్చేస్తుంది, రెక్కలు వస్తాయి, ఎగిరిపోదాం అనుకుంటున్నారా? మీరు చాలా చిన్న పిల్లలు, మీరు అడల్సెంట్ ఏజ్. అప్పటి నుంచి మేడం వాళ్ళు చెప్పారు కదా కిషోర దశ అని. ఈ ఏజ్ లో అసలు ఎటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్ గా మీకు ఇంజనీరింగ్ అయిపోయి, ఎంటెక్ అయిపోయి, ఒక మంచి జాబ్ ఒక 3-4 ఇయర్స్ చేసినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. అది మీకు మంచి భవిష్యత్తులో చేసుకునే సెలెక్షన్, మీరు కరెక్ట్ రైట్ డెసిషన్ అదే. అలాంటి అందుకనే ఇంతమంది ఇవన్నీ చెప్తున్నారు. ఇలా నిన్న గండికోట విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో వెళ్ళి గండికోటలో ఒక లవ్ విషయంలో వెళ్ళింటే వాళ్ళ అమ్మ సొంత తల్లే పరువు తీస్తుందని వాళ్ళ అన్నలతో చంపించింది. అట్లాంటి ఘోరమైన పరువు హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి మహిళల మీద, అమ్మాయిల మీద, వాళ్ళ చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి.